నాకు ఇవాళ వెరైటీగా చింతకాయ పచ్చడి తినాలనిపించి బజార్ నుంచి చింతకాయలు తీసుకొచ్చి ముందరగా ఫస్ట్ టైం చేస్తున్నా ఫ్రెండ్స్. ఈ విధంగా చింతకాయని కాల్చేసి ఒక పెద్ద చింతకాయ తీసుకొని వెరైటీగా చట్నీ చేశాను. చాలా బాగుంది, చూద్దామా? ముందుగా ఒక పెద్ద చింతకాయని తీసుకొని శుభ్రంగా కడిగేసేసి స్టవ్ మీద పెట్టేశాను. శుభ్రంగా కాల్చేసేసా మెత్తబడేటట్టుగా. చింతకాయ కాలటానికి కాస్త టైం పట్టింది. ఆ చింతకాయ అంతా బాగా కాలంగానే ఒక పక్కన పెట్టేసుకోండి. నాకైతే నచ్చింది పచ్చడి, వెరైటీగా ఉంది. తర్వాత రెండు ఎండుమిరపకాయలు కూడా స్టవ్ మీద పెట్టేసి కాల్చేయాలి. ఒక పెద్ద వెల్లుల్లిపాయను పెట్టేసి కాల్చేసేసి అందులో అన్నీ పడవు, ఒక మూడు రెండు సరిపోతాయి ఆ పచ్చళ్ళలోకి. ఆ తర్వాత చల్లార్చి పెట్టుకున్నటువంటి చింతకాయని పైన మాడు చిక్కంతా తీసేసి ఓ పక్కన పెట్టుకోండి. కాలినటువంటి ఎండుమిర్చిని కూడా పౌడర్ చేసేసేయండి చేతితోటి. ఆ పౌడర్లోనే రెండు వెల్లుల్లి రెబ్బలు వేసేసి రుచికి తగ్గ సాల్ట్ వేసేసి ఈ కాల్చి పెట్టుకున్నటువంటి చింతకాయ గుజ్జంతా కూడా అందులో కలిపేసేయండి. గింజలు తీసేసేయండి అన్నంలో కలుపుకునేటప్పుడు. చాలా బాగుంది అసలు, ఈ వెరైటీగా ఉంది ఈ చట్నీ. ట్రై చేసి చూడండి, నచ్చితే ఎక్కువ కాయలతోటి ఈ పచ్చడి రెసిపీ ట్రై చేయొచ్చు. చాలా చాలా బాగుంది. తర్వాత ఇలా రెడీ అయినటువంటి పచ్చడిని వేడి వేడి అన్నంలో వేసుకొని కాస్త నూనె వేసుకొని తింటే అద్భుత. నాకైతే నచ్చింది ఫ్రెండ్స్, మీరు ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.